అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. ముందుగా ఆదరిస్తూ, అభిమానిస్తూ, అనుసరిస్తున్న కస్టమర్లకు, మార్కెటింగ్ మిత్రులకు, శ్రేయోభిలాషులకు మన స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్ వారి ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో అమ్మకానికి ఉన్న ఒక ప్రత్యేకమైన అద్భుతమైన ప్రాపర్టీని మీరిప్పుడు చూస్తున్నారు. ఇది ఒక ఖాళీ నివాస స్థలం. ఇటు కమర్షియల్గాను అటు రెసిడెన్షియల్గాను రెండు విధాలుగా ఉపయోగకరమైనటువంటి అద్భుతమైన ఓపెన్ ల్యాండ్. ఈ స్థలం వచ్చేసి మన vijayawadaలో ఉన్న అర్బన్ ఏరియాలో, అనగా నున్న గ్రామంలో, నున్న గ్రామం నుండి పాతపాడు వెళ్లే మెయిన్ రోడ్డు ఆనుకొని నలభై అడుగుల తారు రోడ్డు ఫేసింగ్తోనూ మరియు ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుతోనూ రెండు రోడ్ల కార్నర్ బిట్టుగా అమ్మకానికి సిద్ధంగా ఉంది. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ టోటల్ ప్రాపర్టీ వచ్చేసి పన్నెండు సెంట్ల ఓపెన్ ల్యాండ్. ఇది తూర్పు మరియు దక్షిణం కార్నర్ బిట్టు. ఈ ఓపెన్ ల్యాండ్ యొక్క కొలతలు వచ్చేసి తూర్పు వైపు వెడల్పు అరవై అడుగులు, లోతు ఎనభై ఏడు అడుగులు, వెరసి మొత్తం ఐదు వందల ఎనభై గజాల ఓపెన్ ల్యాండ్. డియర్ ఫ్రెండ్స్, దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ పన్నెండు సెంట్ల ఓపెన్ ల్యాండ్లో మొత్తం ఆరు మామిడి చెట్లు ఉన్నాయి. అందువల్ల అదనపు ఆదాయంగా సంవత్సరానికి పొందవచ్చు. అలాగే డాక్యుమెంట్ పరంగా పన్నెండు సెంట్లు అయితే మరో రెండు సెంట్లు అదనంగా ఈ ల్యాండ్లో కలుస్తుంది. అందువల్ల కొనుగోలుదారులకు అదృష్టంగా ఈ ల్యాండ్ ఉంది. ఈ ల్యాండ్లో సెంటు ఖరీదు వచ్చేసి కేవలం ఐదున్నర లక్షలు మాత్రమే.
ఈ ల్యాండ్ను చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి.
Thank you, thank you all.